హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయ కూర ఎట్లా చేయాలో మీకు నా స్టైల్లో చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పొట్లకాయ ఇది అసలు మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు మార్కెట్లో, దీనికి సీజన్ ఉంటుంది అన్నమాట. నాకైతే ఈరోజు దొరికింది కాబట్టి ఈరోజు మీతో షేర్ చేసుకుంటా నేను ఎట్లా వండుతా అనేది. ముందు దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకుంటా. ఎడ్జ్కున్నదైతే కట్ చేసి పక్కకు పెట్టేసిన, మిగిలినవన్నీ కూడా ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నా. అసలు ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీని మీద వైట్గా ఉంటుంది, ఆ వైట్గా ఉన్నదంతా కూడా మనము చాకు పెట్టి మెల్లగా ఇట్లా తీసేసేయాలన్నమాట. లైట్గా ఇట్లా ఇట్లా అంటే మొత్తం వైట్దంతా పొట్టు లెక్క వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బీరకాయ కూర చేసుకునేటప్పుడు ఎట్లా అయితే తీసుకుంటామో పైన చెక్కు, అట్లా కాకుండా లిటిల్ బిట్ ఇట్లా ఇట్లా అంటే పైన వైట్నెస్ అంతా కూడా పోయి గ్రీన్గా అవుతుంది అన్నమాట. చూడండి ఎట్లా ఉందో. ముందు పీసెస్ లాగా చేసేసి దాన్ని ఇట్లా పైన వైట్గా ఉన్నది ఇట్లా తీసేసిన. చూడండి ఎట్లా ఉందో. ఇదేమో తీయంది, ఇదేమో తీసింది కదా, రెండింటికి డిఫరెన్స్ చూడండి మీరు. ఓకేనా? ఈ విధంగానే కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇట్లా చేసుకున్నా. చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లెక్క మొత్తం కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. మనకి ఇంకా ఆనియన్ పీసెస్ కావాలి, చిల్లీ పీసెస్ కావాలి. తాలింపు కోసం తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా అల్లము, ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు. ఈ కూరలోకి ఇంకా పాలు కూడా కావాలి. పాలు ముందుగానే వేడి చేసుకొని పక్కన పెట్టి చల్లార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసిన. వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి మిక్స్ చేస్తున్నాను. జరిది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, లిటిల్ బిట్. అట్లా చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. ఇందాక మీకు అల్లము ఎల్లిగడ్డ చూపించినాను కదా, అది నేను దంచుకున్నాను అనమాట. దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు ఇది ఈ ఆనియన్స్ దాంట్లో వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేస్తున్నా.
ఇట్లా మిక్స్ చేసుకున్నాక అది కూడా అల్లం ఎల్లిగడ్డ కూడా లిటిల్ బిట్ వేగిన తర్వాత ఆయిల్లో ఇప్పుడు పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసి మళ్ళీ ఒకసారి మొత్తము మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక 10 మినిట్స్ స్లిమ్లో పెట్టేయాలి. మూత వేసి పెడుతున్నాను. 10 మినిట్స్ స్లిమ్లో పెట్టేసి మూత తీసి చూసినట్లయితే చూడండి ఎట్లా ఉడికిందో. ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ పొట్లకాయ అంతా కూడా ఉడికి దగ్గరకు అవుతుంది అనమాట. ఇప్పుడు మూత తీసే స్లిమ్లో పెట్టుకొని ఇట్లా చేస్తున్నా, మూత తీసే చేస్తున్నా ఈ ప్రాసెస్. ఇదంతా పొట్లకాయ అంతా ఉడకాలన్నమాట. ఉడికి దగ్గరికి అయ్యింది అన్నప్పుడు సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నా. కారం అనేది రెగ్యులర్గా వేసే మెజర్మెంట్ కన్నా కొంచెం ఎక్కువ వేయాలన్నమాట, ఎందుకంటే తర్వాత పాలు వేస్తాం కాబట్టి. ఇప్పుడు కారం వేసి మూత పెట్టేసినాను. మూత తీసిన తర్వాత చూడండి స్లిమ్లో పెట్టిన తర్వాత ఎట్లా ఉందో. మళ్ళా మూత పెట్టి 2 మినిట్స్ అయిన తర్వాత తీసిన తర్వాత స్టవ్ బంద్ చేసినాక ఈ చల్లార్చిన పాలు ఈ కూరలో వేయాలి. స్టవ్ వెలిగించినప్పుడైతే వేయొద్దు. కూర మొత్తం దగ్గరకు అయిపోయినప్పుడు స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఇట్లా పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పాలు వేయొద్దు. నేనైతే చిన్న చాయ్ గ్లాస్ అంటే ఒక 40 ml పాలు మాత్రమే పోసిన అనమాట. ఇట్లా వేసి మిక్స్ చేసుకుంటే ఇక అంతే, సర్వింగ్ బౌల్లో తీసేయడమే. పాలైతే ఎప్పుడైనా సరే స్టవ్ బంద్ చేసిన తర్వాతనే వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? లేకపోతే పాలు ఇరిగిపోతాయి. కాచి చల్లార్చిన పాలు వేసినాను, మీరు కూడా అట్లనే వేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పొట్లకాయ కూర రెడీ. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.